Biggboss season 9 లైవ్లో ఈరోజు కళ్యాణ్ అలానే తనూజకి మధ్య ఫుడ్ కోసం ఓ పెద్ద రచ్చే మొదలైంది. అయితే కళ్యాణ్ ముందుగా ఫుడ్ సరిపోవట్లేదు అంటూ కెప్టెన్ ఇమ్మాన్యుయల్కి కంప్లైంట్ చేశాడంటూ హౌస్లో అందరూ కళ్యాణ్ పైన తనూజకి చెప్పడంతో తనూజ హర్ట్ అయ్యి గార్డెన్ ఏరియాలో కూర్చుంటుంది. ఇక అక్కడికి కళ్యాణ్ వచ్చి ఇక తనూజని అడుగుతూ ఉంటాడు, ఫుడ్ మానిటర్గా నువ్వు ఉన్నప్పుడు, అంటే రేషన్ మేనేజర్గా నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఫుడ్ రెడీ అయిన తర్వాత అక్కడే ఉండాలి. నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఉంటే నీకోసం వెనక ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు కదా. అంటే హౌస్లో ఒక్కరోజు నేను ఇన్ఫార్మ్ చెయ్యనందుకు హౌస్లో అందరూ నన్ను టార్గెట్ చేయటం వేరు, నువ్వు కూడా నన్ను టార్గెట్ చేయడం వేరు అన్నట్టు తనూజ చెప్తుంది. అంటే నువ్వు ఫస్ట్ వెళ్ళి చెప్పావు అని చెప్పి హౌస్లో నేను ఒక్కడినే టార్గెట్ చేయలేదు తనూజ, నేను ఒక్కడినే చెప్పలేదు, హౌస్ మొత్తం కూడా చెప్పారు, ఇదే గార్డెన్ ఏరియాలో కూర్చొని నువ్వు అప్పుడు లేవు అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఇక తనూజ అంటుంది, నేను లేను కాదు, ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్ చెప్పాడని ఫస్ట్ నేను చెప్పాను కాబట్టి అందరూ నా పేరు చెప్తున్నారు. నేనేం చెప్పానంటే రెండే ఉన్నప్పుడు రెండే ఉన్నాయని ముందుగా చెప్పాలి కదా అన్న, ఎందుకు చెప్పలేదని నేను క్యాప్టెన్ అడుగుతున్నాను, నేను నీ పేరు కూడా యూజ్ చేయలేదంటే నిన్న నాకు కుక్ చేసేవాళ్ళు అక్కడ కుక్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు నువ్వు లేవు తనూజ, క్యాప్టెన్కి ఇన్ఫార్మ్ చేసేసామంటే మరి క్యాప్టెన్ చెప్పలేనప్పుడు ఈ తలనొప్పి అంతా క్యాప్టెన్ పైన నువ్వు వెయ్యాలి, నువ్వెందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు అని కళ్యాణ్ తనూజని ప్రశ్నిస్తాడు. ఆ మాటకి ఒక్కరోజు నేను చెప్పలేనందుకు నన్ను ఇంత టార్గెట్ చేస్తున్నారు, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడే హౌస్లో అందరికీ ప్రాబ్లం అయిపోతుంది, ఇంక్లూడింగ్ ఇప్పుడు నీకు కూడా ప్రాబ్లం అయిపోయింది అని తనూజ అనేసరికి, ఇక్కడ నాకు ప్రాబ్లం కాదు తనూజ, ఇన్ఫార్మ్ అన్నది రేషన్ మేనేజర్ చేయాలి కంపల్సరీగా, లేదంటే క్యాప్టెన్ చేయాలి, క్యాప్టెన్ చేయనప్పుడు రేషన్ మేనేజర్ బాధ్యత తీసుకోవాలి కదా, మీరిద్దరి పైన డిపెండ్ అయి ఉంటుంది, మీరు చెప్పలేదు కాబట్టి అంటే మరి ఒక్కసారి నువ్వు వచ్చి అడగొచ్చు కదా కళ్యాణ్, నువ్వు ఎందుకు అడగలేదు, నువ్వు ముందెళ్ళి క్యాప్టెన్కి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది అని ఇక ఇమాన్యుయల్ టాపిక్ని తీసుకొని వస్తుంది తనుజ. ఆ మాటకి నేను క్యాప్టెన్కి చెప్పానే కానీ సీరియస్ అవ్వలేదు, హౌస్లో ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఇన్ఫార్మ్ చెయ్యట్లేదు అంటూ నీ పైన కంప్లైంట్ కూడా ఇస్తున్నారు, అది నీకు తెలియట్లేదు అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. కళ్యాణ్కి తనూజకి మధ్య ఈ గొడవ జరుగుతుంది. మరి తనూజ కరెక్టా, కళ్యాణ్ కరెక్ట్?